నల్గొండ జిల్లాకే తల మాణికంగా మిర్యాలగూడ మండలం యాద్గార్పల్లి గ్రామంలో గత 8 సంవత్సరాల క్రితం ప్రతిష్టాత్మకంగా నిర్మించబడిన అరుదైన శివకేశవుల ఆలయం ఆలయ కమిటీ చైర్మన్ చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి నిర్వహణ సారథ్యంలో భక్తుల దాతల సహకారంతో దినదినం అభివృద్ధి చెందుతూ ఒక శక్తివంతమైన మహిమాన్విత ఆలయంగా ప్రసిద్ధికెక్కింది. రాష్ట్రం మొత్తం మీదనే చాలా అరుదుగా ఉండే శివకేశవులు కొలువుదీరిన దేవాలయాల్లో ఒకటిగా యాద్గార్పల్లి గ్రామంలో విరాజిల్లుతున్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవం మరియు అగస్తేశ్వర స్వామి దేవాలయంలో భక్తులం, స్థానిక ప్రజలం, మాలధారణ స్వాముల సౌకర్యార్థం సుమారు 26 లక్షల రూపాయల వ్యయంతో ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వసతి గృహాన్ని, మినీ హాల్ నిర్మించారు. 800 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి అతి పురాతన దేవాలయంలో స్వయంభుగా వెలిసిన చెన్నకేశవ స్వామి ఆలయం, అగస్తేశ్వర స్వామి ఆలయంకు భక్తుల నుండి ఎంతో ఆదరణ లభిస్తుందని ఆలయ కమిటీ చైర్మన్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ చింతారెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భక్తుల రద్దీకి అనుగుణంగా కార్తీక మాసంలో మాలధారణ గావించే స్వాముల సౌకర్యార్థం చిన్నపాటి శుభకార్యాలు జరుపుకునే స్థానిక ప్రజలకు ఉపయోగకరంగా ఉండే విధంగా దాతల సహకారంతో 26 లక్షల రూపాయలు వెచ్చించి బ్రాహ్మణులకు వసతి గృహం, ప్రజలకు, స్వాములకు, భక్తుల కోసం మినీ హాల్ నిర్మించినట్లు చెప్పారు. ఫిబ్రవరి 23వ తేదీ ఉదయం వాస్తు పూజ, హోమం తదితర కార్యక్రమాలతో ఈ వసతి గృహాన్ని ప్రారంభిస్తున్నట్లు ఈ సందర్భంగా చెప్పారు.
అందరికీ నమస్కారం. యాద్గార్పల్లి గ్రామంలో మరి 19/6/2017లో ఈ రెండు ఆలయాల నిర్మాణం జరిగి 8 సంవత్సరాల కింద విగ్రహ ప్రతిష్ఠ ఆ రోజు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క ఆలయాల విశిష్టత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ మరియు అగస్తేశ్వర్ల వాళ్ళ దేవాలయం ఇది. మరి ఒకే ప్రాంగణంలో శివకేశవులు అంటే వెంకటేశ్వర స్వామి, శివుడు, పరమశివుడు ఒకే ప్రాంగణంలో ఈ రెండు ఆలయాలు నిర్మించడం జరిగింది. జిల్లాలోనే మరి ఒకటి రెండు తప్పించి ఒకే ప్రాంగణంలో ఉన్నటువంటి ఆలయాలు లేవు. మరి ఇది పురాతనమైనటువంటి ప్లేస్లో, అంటే గత 800-900 సంవత్సరాల కింద ఉన్నటువంటి టెంపుల్ స్థానంలో ఆ పాత టెంపుల్ తీసేసి మరి భూమిలో దొరికినటువంటి శ్రీ లక్ష్మీ సహిత చెన్నకేశవ స్వామి విగ్రహం సుమారు 800-900 సంవత్సరాల కింద విగ్రహం అది. మరి అక్కడ ఈ విగ్రహం ప్లేస్లో మరి మెయిన్ ఆలయంగా శ్రీ చెన్నకేశవాలయం, ఉపాలయంగా శివాలయం నిర్మించడం జరిగింది. మరి పురాతనమైన ఆలయం ప్లేస్లో ఈ ఆలయం నిర్మించడం మరి చాలా గొప్ప వరం. మరి భక్తులందరికీ కూడా, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మరి బ్రహ్మాండంగా శివరాత్రి కానీ వార్షికోత్సవాలు కానీ గత 8 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఒక వసతి గృహాన్ని నిర్మించాలన్న ఉద్దేశంతో ఈ ప్రాంత ప్రజలందరి ఉపయోగం కోసం మరి 26 లక్షల రూపాయలతో సుమారు మరి వసతి గృహ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ యొక్క వసతి గృహం కూడా మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కింద బ్రాహ్మణుని గృహంతో పాటు స్టోర్ రూమ్తో పాటు పైన మరి అయ్యప్ప భక్తులు కానీ, ఆంజనేయ స్వామి భక్తులు కానీ, మరి శివ భక్తులు కానీ వారి వసతి కొరకు, అదేవిధంగా మరి ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు, బర్త్డేలు కానీ అన్నప్రాసనలు కానీ ప్రజల కోసం అందుబాటులో ఉండే విధంగా మరి ఈ ఆలయం తరఫున ఈ ఆలయ టెంపుల్ వసతి గృహాన్ని నిర్మించడం జరిగింది. ఈ యొక్క ఆలయం రేపు ఉదయం వాస్తు పూజతో హోమంతో జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గ్రహించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాను.